Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఈరోజు నేను వినాయకచవితి స్పెషల్ కుడుములు ఉండ్రాలు ఎలా చేయాలో చూస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈ కుడుములకైతే ఫస్ట్ నేను 1.5 కప్పు బెల్లం తీసుకొని దాన్ని కరిగించి పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక బియ్యపిండి 3 కప్పులు బియ్యపిండి ఏ కప్పుతో అయితే మెజర్ చేసామో ఆ కప్పుతోనే 3 కప్పులు బియ్యపిండి తీసుకున్నాను. అది కొంచెము ఇట్లా ఉందన్నమాట ఉండల్లాగా, దాన్ని అందుకని జల్లెడ పట్టాను. జల్లెడ పడితే మంచిగా వస్తుంది. సో దాంట్లో ఎండు కొబ్బరి నేను పొడి చేసి పెట్టుకున్నాను. సో ఎండు కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి ఒక 3-4 స్పూన్స్ వేసాను. ఆ తర్వాత ఇలాచి వేసాను. ఒక 2-3 ఏలక్కాయలు దంచుకొని మెత్తగా చేసుకొని కొంచెం అది వేసాను. ఇంకేమో వాటిని ఆ బియ్య పిండిలో వేసి మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే కొబ్బరి కొంచెము మెత్తగా అయ్యేలాగా మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మనం ఆల్రెడీ బెల్లం పాకం పట్టి పెట్టుకున్నాం కదా పక్కన, అది కొంచెం చల్లారి ఉంటుంది కదా. సో ఆ బెల్లం పాకం తీసుకొచ్చి ఇందులో పోసుకోవాలన్నట్టు. మీకు ఎంత అయితే సరిపోతుందో అదే ఆ కుడుములు చేయడానికి అట్లా సరిపోయేంత వరకు పోసుకొని మంచిగా కలుపుకోవాలి ఆ బెల్లం వాటర్తో. ఆ బెల్లం వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. సో స్వీట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఆ మెజర్మెంట్స్కి, ఆ కొలతలకి. సో అలా అలా మంచిగా కలుపుకుంటే ఇప్పుడు చూస్తున్నారుగా నేను ఎట్లా ముద్ద చేసానో అలా ముద్దగా వస్తుంది. మరి ఎక్కువ లూజ్గా చేయకూడదు, అలానే గట్టిగా చేసినా కూడా కుడుము అనేది లోపల ఉడకదనమాట, పొడి పొడిగా ఉంటుంది. సో ఇలాగా మరీ లూజ్గా మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకోవాలి మీడియంగా. సో ఇలా కలుపుకున్న వాటిని ఇంకా మనం కుడుములు చేసుకోవటమే. నేనైతే కుడుములు ఫస్ట్ ఇలా చేస్తున్నాను. కుడుములను ఉండ్రాలు రెండు చేస్తాను. ఫస్ట్ అయితే కుడుములు మా సైడ్ అయితే ఇలా చేస్తారు కుడుములు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు కదా, కొందరు ఇడ్లీ దాంట్లో పెట్టి ఇట్లా చేస్తారు, మేమైతే ఇలా చేసుకుంటాము. సో నేను ఇంకా ఇలా చేస్తున్నాను కుడుములు. వినాయక చవితి అంటేనే కుడుములు ఉండ్రాలు కదా, ఎంతో ఇష్టమైన దేవునికి ప్రసాదం అన్నమాట ఇది. సో అందరూ కుడుములు చేసుకుంటారు కదా, ఇంకా అందుకే నేను కూడా ఇలా కుడుములు ఉండ్రాళ్ళు చేస్తున్నాను. అలా మంచిగా కుడుములు చేశాను. ఇట్లా ఉండ్రాళ్ళు చాలా ఈజీగా అయిపోతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే కొబ్బరి పొడి వేసాము, ఏలక్కాయలు అన్నీ వేసాం కాబట్టి చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి నచ్చితే కనుక. సో ఇలా కుడుములు ఉండ్రాళ్ళు మొత్తం ఇలా నీట్గా చేసుకొని పక్కన పెట్టుకొని, ఈలోపు స్టవ్ వెలిగించుకొని నేను అందులో స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాను. కొంచెం వాటర్ పోసి ఈలోపు హీట్ ఎక్కుతాయి కదా అనేసి. సో ఇంకా ఇట్లా చేసిన వాటిలన్నిటిని ఇడ్లీ పాత్ర ఉంటాయి కదా గిన్నెలు, వాటికి కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఎందుకంటే అది మనం ఆ కుడుములు పెట్టినప్పుడు ఉడికిన తర్వాత తీసేటప్పుడు అసలు అంటుకోకుండా మంచిగా వస్తాయి. మంచిగా అలా నెయ్యి రాసుకొని ఆ ఇడ్లీ గిన్నెలో అట్లా మంచిగా పెట్టుకోవాలన్నట్టు. నాకైతే రెండు మూడింటికి వచ్చాయన్నమాట. ఇలా పెట్టేసుకున్నాను నీట్గా. పెట్టేసుకొని ఇంకా మనం ఆవిరికి ఉడకపెట్టుకోవాలి. సో ఇంకొక గిన్నెలో ఇలా ఉండ్రాళ్ళను కుడుములు అలా పెట్టేసుకున్నాను. ఇంకా అట్లా పెట్టేసి ఇంకా మూత పెట్టేయటమే ఇడ్లీ గిన్నెది. నేనైతే ఒక 20 మినిట్స్ ఉంచాను. 20 మినిట్స్ ఉంచితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. అసలు చూసారుగా ఎంత మంచిగా వచ్చాయి కుడుములు. ఇంకంతే. నేను మామూలుగా దేవుడికి పెట్టేటప్పుడు ఇందులో పప్పు, ఉత్తిపప్పు కూడా చేసి నైవేద్యం పెడతామన్నమాట. కుడుముల మీద ఉత్తిపప్పు వేసి నెయ్యి వేసి, సో చాలా బాగుంటాయి. చూసారా కుడుములు ఎంత మంచిగా వచ్చాయి. చూసిన అట్లా విరిచినా కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.